Hello hi friends, welcome back to our channel Anu Lian Arya Vlogs. ఏంటి ఇక్కడ ఏదో జరుగుతుందని చూస్తున్నారా? ఇప్పుడు ట్రెండ్ అవుతున్న విషయమే కదా, అక్క చెల్లెళ్ళు గాజులు వేసుకుంటున్నారు. అక్క చెల్లెళ్ళు ఇంకా వదిన మరదలు కూడా గాజులు వేసుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ ఇదే శ్రావణ మాసంకి మా అక్క మా ఇంటికి వచ్చినప్పుడు అక్క చెల్లెలు గాజులు వేసుకుంటున్నారట, మనం కూడా వేసుకుందామా అక్కి అని అయితే అడిగింది. నేనే మా అక్క మాటలు వినకుండా అక్క నాకు ఇలాంటివి నచ్చవని తెలుసు కదా, ఇలాంటివి ఈ రోజులలో ఎవరు పాటిస్తున్నారు చెప్పు అని చెప్పేసి మా అక్క మాట అయితే కాదన్నాను. నేను ఇలా అన్నాక మా అక్క కూడా ఏమనలేదు, సైలెంట్గా ఉండిపోయింది. కానీ మా అక్క వెళ్ళిపోయాక ఆలోచిస్తే మా అక్క నేను బాగా హర్ట్ చేశానేమో అనిపించింది. తర్వాత నేనే చాలా బాధపడ్డాను. అందుకే ఈ ఇయర్ హర్ట్ చేయొద్దని చెప్పేసి మా అక్కకి ముందే ఇన్ఫార్మ్ చేశాను. ఇప్పుడు కూడా అక్క చెల్లెలు గాజులు వేసుకుంటున్నారు కదా అక్క, మనం కూడా వేసుకుందాం రా ఇంటికి అని నేనే ఫస్ట్ కాల్ చేసి మరి మా అక్కకి చెప్పాను. సో మా అక్క రాఖీ ఫెస్టివల్ రోజు మా ఇంటికైతే వచ్చేసింది. ఇంకా మా అక్క రాగానే ఇలా బ్యాంగిల్స్ వేసుకునే ప్రోగ్రామ్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇలా గాజులు వేసుకుంటుంటేనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క చిన్న విషయానికి నేను లాస్ట్ ఇయర్ మా అక్కని ఇంత బాధ పెట్టానా అని చాలా ఫీల్ అయ్యాను నేను. ఇలా గాజులు వేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క చిన్న విషయాన్ని నేను లాస్ట్ ఇయర్ వద్దు అని చెప్పేసి మా అక్కని ఇంత హర్ట్ చేశానా అని చాలా ఫీల్ అయ్యాను నేను. మా అక్క ఫేస్ చూసారా ఎంత హ్యాపీగా ఉందో. సో ఇంకా గాజులు వేసుకోవడం అయిపోయాక రాఖీ కట్టడానికి మా అక్క వాళ్ళ పాప అయితే ఎదురు చూస్తూ ఉంది మా Lian బాబు కోసం. మా Lian బాబు కూడా వెయిట్ చేస్తున్నాడు, మా అక్క నాకు ఎప్పుడు రాఖీ కడుతుందా అని చెప్పి. ఫస్ట్ వీళ్ళ బాండింగ్ గురించి చెప్పాలి. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళు ముగ్గురు ఎంత ప్రేమగా ఉంటారంటే, మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం, మేము చిన్నప్పుడు ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటున్నాం కానీ ఇంత ప్రేమగా ఉన్నామా అని మేమే ఆలోచిస్తూ ఉంటాం వీళ్ళ బాండింగ్ చూసి. ఇక్కడ రాఖీ కడుతున్న నా బిడ్డ అందరికీ పెద్దది, అంటే ఐదుగురు తమ్ముళ్ళకి ఇది ఒక్కతే అక్క. ఈ ఐదుగురు తమ్ముళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళు ఆడుకునేటప్పుడు కింద పడ్డా సరే వాళ్ళ కోసం దెబ్బలు తగిలాయేమో అని ఏడుస్తుంది. వాళ్ళు ఆడుకునేటప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నా సరే అలా కొట్టుకోవద్దురా అని వాళ్ళకి బుజ్జగించి మరీ చెప్తుంది. దీనికి ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అని నేనే షాక్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు దీన్ని చూసి. నా బంగారు తల్లి మా షైని పాప. Lian బాబుకి రాఖీ కట్టడం అయిపోయాక ఇంకా రిష్వంత్ బాబుకి కూడా రాఖీ కట్టేసింది. ఇలా రాఖీ కట్టాక ముడి వేయడం రావట్లేదు పాపం మా షైని పాపకి, అందుకోసమే నేనే కట్టేశాను. ఈ అక్క తమ్ముడు రాఖీ కట్టుకోవడం అయిపోయాక మేము కూడా మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి. ఈ అన్నయ్య మా పెద్దమ్మ కొడుకు, మా ఇంటికి దగ్గరలోనే ఉంటాడు. కానీ ఇంత దగ్గర ఉన్నా సరే ఏదైనా అకేషన్స్కి కానీ ఏదైనా ఫెస్టివల్కి మాత్రమే కలుసుకుంటాము. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకి అయిపోయాయి, ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయిపోతున్నారు కాబట్టి. ఇంకా మా అన్నయ్యకి నేను మా అక్క రాఖీ కట్టడం అయిపోయాక ఇంకా మా షైని పాప వాళ్ళ తమ్ముడికి కూడా రాఖీ కట్టింది. మేము మా అన్నయ్యకి రాఖీ కట్టడం అయిపోయాక మేమే ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. వాడేం పాపం ఎదురు చూస్తున్నాడు, అమ్మ నాకు అక్క రాఖీ కట్టట్లేదు ఇంకెప్పుడు కట్టదని చెప్పేసి అడుగుతున్నాడు. మా అన్నయ్యకి రాఖీ కట్టడం అయిపోయాక ఇంకా ఇంకో అన్నయ్య దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ అన్నయ్య సాగర్ అన్నయ్య, ఈయన కూడా మా ఇంటి పక్కనే ఉంటాడు. మా Lian బాబుకి ఫేవరెట్ మామ. మా Lian బాబు మా ఇంట్లో కంటే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉంటాడని చెప్పొచ్చు. ఎందుకంటే మామ అల్లుళ్ళు ఇద్దరు మంచి దోస్తులు. ఈ అన్నయ్య ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే మా Lian బాబుని బైక్ ఎక్కించుకొని మరీ తీసుకుని వెళ్తాడు. ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూస్తే ఎవరైనా సరే మామ అల్లుళ్ళు అనుకోరు, తండ్రి కొడుకులేమో అని ఫీల్ అవుతూ ఉంటారు. అంత మంచిగా ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య బాండింగ్. మా ఈ రాఖీ ఫెస్టివల్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.